ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా గోచారం గురించి మనం తెలుసుకుందాం. ప్రస్తుతం గ్రహాల స్థితిని జన్మకాలం నాటి గ్రహస్థితిలో అనుసంధానం చేసి చెప్పే ఫలితాలనే గోచారం అంటాము. ఈ గ్రహాల నడకను మనం గోచారం అని పిలవడం జరుగుతుంది. గోచారంలో చంద్రుడున్న రాశినే మనం లగ్నంగా భావిస్తాము. ఆకాశంలో గ్రహాలు నిరంతరంగా వేరు వేరు వేగాలతో తిరుగుతూ ఉంటాయి. దాని వలన ఒక రాశిలో ఉండే కాలం గురించి వేరువేరుగా ఉంటుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలను జన్మ నక్షత్రాన్ని జన్మ రాశిని బట్టి మనం చెప్పాలి. నక్షత్రం పాదం ఏ రాశిలో ఉంటుందో అది ఆ వ్యక్తికి జన్మరాశి అవుతుంది. అయితే ఈ గ్రహాల గురించి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనం పరిశీలించుకున్నట్లే ప్రతి ఒక్కరికి పంచాంగం ఉంటుంది. ఆ పంచాంగంలో ఉంటుంది. లేదా మనం ప్రస్తుతం ప్రతిరోజు సోమనాథ శాస్త్రి గారిది పంచాంగం మనం గ్రూపులో పెడుతున్నాము, దాన్ని బట్టి కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఈ గ్రహ ఫలితాల గురించి మనం చెప్పేటప్పుడు ముందుగా ఈ గ్రహాలు ఎన్ని రోజులకి ముందుకు వెళ్తుంది అనేది తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అంటే రవి మనం చూసుకున్నట్టయితే ఆ ఇంటిలో ఒక రాశిలో ఒక నెల ఉంటాడు, అంటే 30 డిగ్రీలు ఉంటుంది, ఒక నెల ఉంటాడు. కాబట్టి ఒక రోజులో ఒక డిగ్రీ మాత్రం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా చంద్రుడు 2 రోజులు ఉంటాడు, 2 రోజుల కంటే తక్కువే ఉంటాడు. కానీ ఇది ఒక రోజులో 13 నుండి 14 డిగ్రీల వరకు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కుజుడు 45 రోజులు ఉంటాడు ఒక రాశిలో, 40 నిమిషాలు ఒక రోజులో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా బుధుడు ఒక నెల ఉంటాడు, 1 డిగ్రీ మాత్రం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా గురుడు ఒక సంవత్సరం ఉంటాడు. గురుడు ఇది ఒక రోజులో 4 నుండి 5 నిమిషాల వరకు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా శుక్రుడు ఒక నెల ఉంటాడు, ప్రతిరోజు 1 డిగ్రీ చొప్పున ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా శని భగవానుడు 2.5 సంవత్సరాలు ఉంటాడు, సుమారు ప్రతిరోజు 2 నిమిషాలు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా రాహువు 1.5 సంవత్సరాలు ఉంటాడు, సుమారు 3 నిమిషాల 18 సెకండ్లు ఈ రాహు కేతులు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు ఖచ్చితమైన మన ఫలితాలు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా జన్మ చక్రంలో చంద్రుడున్న రాశిని గోచారంలో మనం లగ్నంగా భావించాలి. దీనిని చంద్రలగ్నం అంటారు. అంటే దీని నుంచే మనం ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది.
గోచర రీత్యా రవి 3, 6, 10, 11 స్థానాల్లో సంచరించేటప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అదేవిధంగా చంద్రుడు 1, 3, 6, 7, 10, 11 స్థానాలలో ఉన్నట్లయితే మంచి ఫలితాలు చంద్రుడి నుంచి రావడం జరుగుతుంది. కుజుడు 3, 6, 11 స్థానాల్లో ఉన్నట్లయితే కుజుడి నుంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా బుధుడు మనం చూసుకున్నట్లయితే 2, 4, 6, 8, 10, 11 స్థానాలలో బుధుడు ఉన్నట్లయితే మంచి వ్యాపారం కానీ బుధుడి నుంచి వచ్చే ఫలితాలు చాలా శుభంగా ఉంటాయి. అదేవిధంగా గురుడు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నట్లయితే ఆ వ్యక్తికి మంచి ఫలితాలు లభిస్తాయి. శుక్రుడు 1, 2, 3, 4, 5, 8, 11, 12వ స్థానాలలో ఉన్నట్లయితే శుక్రుడు నుంచి మనకి మంచి ఫలితాలు ఆ వ్యక్తికి చెప్పుకోవచ్చు. అదేవిధంగా శని భగవానుడు 3, 6, 11 స్థానాలలో ఉన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. రాహుకేతువులు మాత్రం 3, 6, 11 స్థానాల్లో ఉన్నట్లయితే గోచార ప్రకారం మంచి శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అంటే ఈ మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు ఈ గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వరు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని బట్టి ఆ వచ్చిన జాతకుడికి మనం శుభ ఫలితాలు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ క్లాస్లో మనం గోచారంలో అంటే చంద్రుడిలో రవి ఉంటే ఎలాంటి ఫలితాలు, అదేవిధంగా చంద్రుడిలో చంద్రుడు ఉంటే ఎలాంటి ఫలితాలు, చంద్రుడిలో కుజుడు ఉంటే ఎలాంటి ఫలితాలు, చంద్రుడిలో అంటే మొదటి లగ్నంలో 12 గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.